బ్రదర్, మీ పేరేం పేరు?
అన్న నా పేరు బీరం అంజీ అన్న. నేను ఒక ఆటో డ్రైవర్ని, సాధారణ ఆటో డ్రైవర్ని. ఇక్కడ నేను ఆటో తోలుకుంటా బతుకుతాను. నేను ఇక్కడ వేలేరుపాడు అన్న.
ఆటో తోలుకుంటారు. మీ దేవురు? వేలేరుపాడు.
వేలేరుపాడు
అంటే వేలేరుపాడు ఈ అన్ని మండలాలకు కూడా ముంపు ప్రాంతాల వాళ్ళందరికీ కూడా R&R package సంబంధించి నిధులు వాళ్ళ జమ అకౌంట్లో జమ అని చెప్పేసి అంటున్నారు. మరి మీ అకౌంట్లో పడ్డాయా?
పడ్డాయి అన్న. నాకు 6,36,000 వ్యక్తిగత ప్యాకేజీ పడ్డది. స్ట్రక్చర్ వాల్యూ వచ్చేసి 3 లక్షలు పడ్డది అన్న నాకు.
అంటే 6,36,000 ప్లస్ 3 లక్షలు రెండు పడ్డాయి అంట, దాదాపు 10 లక్షల వరకు పడ్డాయి.
3 లక్షలు రెండు పడ్డాయి, 10 లక్షలు పడ్డాయి అన్న. 10 లక్షల వరకు పడ్డాయి నాకు.
ఓకే, అంటే ఊహించారా?
ఊహించలేదన్న. గత 5 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం మా గోదావరిలో వస్తున్నాయి, పోతున్నాయి, మమ్మల్ని పట్టించుకునే నాదులు లేడు. ఈ జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాలు ఉన్నప్పుడు మీకు 10 లక్షలు ఇస్తా అని చెప్పేసి ఇంతవరకు ఒక్క రూపాయి కూడా ఒక్కోకుండా మమ్మల్ని తీవ్రమైన ఇబ్బందులు పెట్టి ప్రతి సంవత్సరం గోదావరిలో వచ్చినప్పుడల్లా తట్టపుట్ట చదువుకుంటూ వెళ్ళిపోతూ ఉండేవాళ్ళం అన్న ఇక్కడి నుంచి.
ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ల్యాండ్కి నేను చంద్రబాబు ఇచ్చేదానికన్నా ఎక్కువ ఇస్తానని చెప్పడం జరిగింది. ఆ విధంగా ఇచ్చారా లేదానా?
ఇవ్వలేదన్నా. R&R package 6,36,000కి 10 లక్షలు ఇస్తా అన్నాడు. ఆ మాట తిప్పన మడమ తిప్పన అన్నారు జగన్మోహన్ రెడ్డి. మాట మర్చిపోయాడు. అన్నీ చేసి అలా జగన్మోహన్ రెడ్డిని ఈ ఆంధ్రప్రదేశ్లో లేకుండా చేసడం కారణం అదేనన్నా. ప్రజల్ని మోసం చేశాడు, నిర్వాసితులను న్యాయం చేశాడు, మోసం చేశాడు, ప్రాజెక్టుని నాశనం చేశాడు. అందుగురించే జగన్మోహన్ రెడ్డికి గతి పట్టింది. నిర్వాసితులు ఉసురు తగిలి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి 11 సీట్లుగా పరిమితమయ్యాడు.